హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. మీలో ఎంతమందికి తెలుసు శాసనసభ, శాసన మండలి ఒకటి కాదని? శాసనసభ అంటే ఎమ్మెల్యేలు, అంటే వీళ్ళని ప్రజలు డైరెక్ట్గా ఓటు వేసి ఎన్నుకుంటారు. అలాగే శాసనసభ అనేది ప్రతి రాష్ట్రంలో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శాసన మండలి అంటే ఎమ్మెల్సీలు ప్రజలు కొంతమంది మాత్రమే ఓటు వేస్తారు. అలాగే శాసన మండలి అనేది అన్ని రాష్ట్రాల్లో ఉండదు. సో ఈ వీడియోలో మనం శాసన మండలి గురించి తెలుసుకుందాం. శాసన మండలి అంటే ఏంటి? అన్ని రాష్ట్రాల్లో ఉండే పెద్దల సభ లేదా అప్పర్ హౌస్ లేదా ఎమ్మెల్సీ హౌస్ అని అంటారు. ప్రతి రాష్ట్రంలో శాసన మండలి ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రం ఆమోదిస్తేనే రాష్ట్రం రాష్ట్రం అనేది శాసన మండలిని ఏర్పాటు చేయవచ్చు లేదా రద్దు చేయవచ్చు. ఏదైనా రాష్ట్రం శాసన మండలి ఏర్పాటు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ రాష్ట్ర అసెంబ్లీలో minimum one twenty M L A seats ఉండాలి. అంటే సింపుల్గా ఎమ్మెల్సీ సీట్స్ మినిమం ఫార్టీ ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్లో శాసన మండలి ఏర్పాటు చేసుకోవచ్చు. ఎమ్మెల్సీలను ఎలా ఎన్నుకుంటారు? ఉన్న టోటల్ ఎమ్మెల్సీ సంఖ్యలో వన్ బై థర్డ్ మెంబర్స్ని లోకల్ అథారిటీస్ ఓటు వేసి ఎన్నుకుంటారు. అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, అలాగే corporators. One one by third మెంబర్స్ని ఎమ్మెల్యేలు ఓటు వేసి ఎన్నుకుంటారు. వన్ బై ట్వెల్వ్ మెంబర్స్ని గవర్నమెంట్ టీచర్స్ ఓటు వేసి ఎన్నుకుంటారు. అలాగే వన్ బై ట్వెల్వ్ మెంబర్స్ని గ్రాడ్యుయేట్స్ ఓటు వేసి ఎన్నుకుంటారు. రిమైనింగ్ వాళ్ళని గవర్నర్ నామినేట్ చేస్తారు. అంటే ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మొత్తం యాభై ఎనిమిది ఎమ్మెల్సీలు ఉన్నారు. అందులో ఇరవై మందిని లోకల్ అథారిటీస్ ఎన్నుకుంటారు, ట్వంటీ మెంబర్స్ని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు, ఫైవ్ ఎమ్మెల్సీని టీచర్స్ ఎన్నుకుంటారు, ఫైవ్ ఎమ్మెల్సీని గ్రాడ్యుయేట్స్ ఎన్నుకుంటారు. అలాగే మిగతా ఎనిమిది మందిని గవర్నర్ నామినేట్ చేస్తారు. శాసనమండలి సభ్యుల పదవీ కాలం సిక్స్ ఇయర్స్. అలాగే శాసనమండలిలో ప్రతి టూ ఇయర్స్కి one by third members retire అవుతారు. వెంటనే కొత్త వాళ్ళని ఎన్నుకుంటారు. అసెంబ్లీ లాగా శాసనమండలి అనేది పూర్తిగా ఎప్పుడూ రద్దు అవ్వదు. మన దేశంలో శాసనమండలి ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. అవి ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్. శాసనమండలి సభ్యులకు ఉన్న అధికారాలు ఏంటంటే వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించగలరు, అలాగే బిల్స్ని పరిశీలించగలరు. అంతేగాని బిల్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. అలాగే వీళ్ళు ప్రభుత్వాలు తొందర నిర్ణయాలు తీసుకోకుండా సమగ్రంగా పరిశీలిస్తారు. అలాగే వీరికి అంత ఎక్కువ పవర్ ఉండదు. శాసనమండలి అనేది అధికార పార్టీకి రాజకీయంగా చాలా ఉపయోగం. ఎవరైనా వ్యక్తిని ప్రజాదరణ లేకపోతే ఆ వ్యక్తిని మినిస్టర్గా కానీ సీఎంగా చేయాలనుకుంటే ఎమ్మెల్సీ చేసి చేయవచ్చు. ఎగ్జాంపుల్ మనం బీహార్ రాష్ట్రం తీసుకుంటే నితీష్ కుమార్ గారు పదివోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అతను ఇంతవరకు ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు, కేవలం ఎమ్మెల్సీగా గెలిచి మాత్రమే సీఎంగా కంటిన్యూ అవుతున్నారు. చివరిగా శాసనమండలి మీద నా ఒపీనియన్ ఏంటంటే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను బలంగా ఉంచుతుంది. అంటే ప్రభుత్వం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అడ్డుపడుతుంది. Thank you for watching my video.